Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంట్లోనే నెయిల్ పాలిష్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అని ఈరోజు అయితే వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు నన్ను సపోర్ట్ చేయడం వల్ల నేనైతే మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు చాలా హెల్ప్ఫుల్గా పనిచేస్తుందని మీరు ఇచ్చే సపోర్ట్ అనేది. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, మనకైతే నెయిల్ పాలిష్ రెడీ చేసుకోవడానికి కావాల్సినవి అయితే 1 స్పూన్ అండి. అలాగే ఒక క్యాండిల్, మనకి మన పిల్లలు వారి దగ్గర వాడుతూ ఉంటారు కదండి, క్రయాన్స్ ఉంటాయి కదండి, ఆ క్రయాన్స్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా నెయిల్ పాలిష్కి మనకి బ్రష్ వస్తుంది కదండి, ఆ బ్రష్ని అయితే తీసుకోవచ్చు మనం. లేకపోతే షాప్లో అయినా ఒక బ్రష్ అనేది కొనుక్కోవచ్చు. అది కొనుక్కోకుండా మనం ఈ విధంగా ఈ బ్రష్ని అయితే వాడుకోవచ్చు అండి. ఈ విధంగా మనం ఒక క్రయాన్ అయితే చిన్నగా కట్ చేసుకొని 1 స్పూన్ మీద అయితే వేసేసుకొని మనం హీట్ అయితే చేసుకోవాలండి. మనం క్యాండిల్ వెలిగించుకొని క్యాండిల్ తోటి అయితే మనం స్పూన్ అయితే హీట్ చేసుకుంటే ఆ స్పూన్ హీట్ అయ్యే కొంది మనకి క్రయాన్ అనేది కరిగిపోతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ క్రయాన్ కరిగిపోవటానికైతే ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, ఒక 5 నిమిషాల్లో అయితే కరిగిపోతుంది. మనం నెయిల్ పాలిష్ కొన్నప్పుడు నెయిల్ రిమూవర్ కూడా కొనాల్సి వస్తుంది కదండి. మనం అప్లై చేసుకున్నప్పుడు వెంటనే రిమూవ్ చేసుకోవాలంటే రిమూవర్ కూడా ఉండాల్సి వస్తుంది. మనకి ఈ విధంగా మనం ఈ విధంగా 10 రూపాయలు క్రయాన్స్ ప్యాడ్ కొనుక్కొని ఈ విధంగా నెయిల్ పాలిష్ తయారు చేసుకుంటే మనకి ఈజీగా రిమూవ్ కూడా చేసుకోవచ్చండి. మనం ఇంటి దగ్గరికి వచ్చే గాజుల బండి దగ్గర కొనుక్కోవాలంటే ఈచ్ వన్ వచ్చేసి 10 రూపీస్ అయితే ఉంటుంది. అలాగే షాప్లో కొనాలంటే దాదాపు ఒక 25 నుంచి ఎబోనే ఉంటుంది, కానీ తక్కువ అయితే ఉండదు కదండి. మనం ఈ విధంగా ఒక ప్యాకెట్ 10 రూపాయలు కొనుక్కొచ్చుకుంటే మనకి చాలా రకరకాలుగా అయితే నెయిల్ పాలిష్ అనేది పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనం హీట్గా ఉన్నప్పుడే ఈ నెయిల్స్కి అనేది ఈ నెయిల్ పాలిష్ అనేది అప్లై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ విధంగా 1 టైం అనేది వేసేసేయండి. దాని మీద మళ్ళీ 2 టైమ్స్ అలా అప్లై చేయకండి, ఎందుకంటే కొంచెం గీతలు గీతలు పడే అవకాశం ఉంది కాబట్టి మనం ఈ విధంగా 1 టైమే అప్లై చేయడం వల్ల మనకి నెయిల్ పాలిష్ అనేది కరెక్ట్గా మనం పెట్టుకున్నట్టుగా చాలా నీట్గా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది పెట్టుకోవటం. మనం 2 టైమ్స్ ఇలా విధంగా ఒకదాని మీద ఒకటి గీయటం వల్ల మనకి నెయిల్ పాలిష్ అది పెట్టుకున్నట్టుగా ఏం బాగుండదు, బరక బరకగా గీతలు గీతలుగా వస్తుందండి. ఈ విధంగా 1 టైమే అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం నీట్గా ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ అయితే రెడీ చేసుకొని ఈజీగా 5 మినిట్స్లో అయితే అప్లై చేసుకోవచ్చు. మనం ఏ ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ ఫంక్షన్ మనం రెడీ చేసి మనం ఈ విధంగా అప్లై చేసుకుంటే మనకి తొందరగా అయితే అయిపోతుంది కదండి. చూడండి ఫ్రెండ్స్, నెయిల్ పాలిష్ అనేది మొత్తం నేను పర్ఫెక్ట్గా అప్లై చేసేసుకున్నాను. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేతులతో మనం ఈ విధంగా అన్నా కానీ మన చేతులకు అనేది నెయిల్ పాలిష్ అంటుకోదు. అదే విధంగా మనకి ఇది తొందరగా కూడా నీళ్ళలో పెట్టినా కానీ మనం అయితే ఈ నెయిల్ పాలిష్ అనేది పోకుండా మనకి చాలా యూజ్ఫుల్గానే ఉంటుంది ఫ్రెండ్స్.
మళ్ళీ ఇది పెట్టుకుంటాము. అలా అదే విధంగా మనం ఎలా రిమూవ్ చేసుకోవాలనుకుంటున్నారా ఫ్రెండ్స్, దానికి కూడా ఒక మంచి టిప్ అయితే చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనము స్పూన్ వెనక భాగం సైడ్ అయినా సరే ఈ విధంగా రబ్ చేసుకోవచ్చండి. లేకపోతే మన చేతులు నేల్స్ ఉంటాయి కదండి, ఆ నేల్స్తో అయినా సరే మనం దీన్ని ఈ విధంగా అనేస్తే మనకి దాని మీద మనం పెట్టుకున్నటువంటి నెయిల్ పాలిష్ అనేది రిమూవ్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనం ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టకుండానే ఈజీగా సింపుల్గానే అప్లై చేసుకోవచ్చు, అలాగే సింపుల్గానే రిమూవ్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.